పొత్తులపై విమర్శలు చేయటం సరికాదు. మంత్రుల స్థాయికి మించి మాట్లాడుతున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే పొత్తులు మా నాయకుడు చేస్తున్నాడని అన్నారు జనసేన గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు. అంబటి రాంబాబు ఏ శాఖకు పనిచేస్తున్నాడో కూడా తెలియని వ్యక్తి మాట్లాడుతున్నారన్నారు.
అంబటి రాంబాబు పవన్ కళ్యాణ్ని విమర్శించడానికి పనిగా పెట్టుకున్నారు. సొంత నియోజకవర్గానికి నీళ్లు తెచ్చుకోలేని అంబటి రాంబాబు మా పొత్తుల గురించి మీకెందుకు, మీ సీట్ల గురించి మీరు చూసుకోండి. కాపు జాతికి దూరమైన అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నారు. కులాలను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నది మీరు. జనసేన పార్టీ అన్ని కులాలకు సంబంధించిన పార్టీ అని అన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం జనసేన tdp పొత్తులు రాష్ట్ర అభివృద్ధి కోసమే. వైసీపీ ప్రభుత్వ అరాచకాల నుంచి ప్రజలను విముక్తి చేయటమే జనసేన tdp కర్తవ్యం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే విధంగా ప్రజలు తీర్పిస్తారని అన్నారు.
యథాలాపంగా పొత్తు అన్నప్పటి నుంచి అధికారంలో ఉన్నటువంటి పార్టీ మాట్లాడే మాటల కంటే కూడా ఎప్పుడైతే నిన్నటి రోజున తెలుగుదేశం జనసేన పార్టీతో పెట్టుకున్నటువంటి పొత్తులో భాగంగా సీట్లు సర్దుబాటు చేసి సీట్లు ప్రకటించారో,
సార్ సార్
ప్రకటన అయ్యిందో లేదో వచ్చేసారు.
కొట్టే సార్.
బ్యాండ్ మనం పార్టీలాగా రెడీ కూర్చుంటారు.
Janasena Janasena P C.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అంటే రాజకీయాల్లో ఒక రాజకీయ పార్టీ ఎట్లా ఉండాలని చెప్పేసి ఇంకో రాజకీయ పార్టీ చెప్తుందా?
ఓకే.
మరీ ముఖ్యంగా అధికారం ఎలగబెడుతున్నటువంటి పార్టీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ ఏం చేయాలో వాళ్ళు చెప్తారా? లేదా ఈ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అధికార పార్టీకి చెప్పాలనా మీరు తప్పు చేస్తున్నారు, మీరు కరెక్ట్ చేసుకోండి అని? అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంతా రివర్స్ అంటాడు కదా, రివర్స్ విధానం అని. దీంట్లో కూడా రివర్స్ విధానం చూపిస్తున్నాడు.
బాబాయ్ గారు మాట్లాడుతున్నారు. అది పొత్తుల మీద.
రాజకీయాలు అన్న తర్వాత ఈ ప్రజాస్వామ్యంలో పొత్తులు అనేది సహజ ప్రక్రియ. ఒక్కొక్క పార్టీ ఇండివిజువల్ వెళ్తుంది, ఒక్కోసారి ఇంకో పార్టీతో కలిసి వెళ్తుంది. ఇట్లా రకరకాలుగా అల్టిమేట్గా ఒక ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో రకరకాలుగా పార్టీలు పొత్తులు పెట్టుకుంటే రకరకాలుగా వెళ్తుంటారు. ఇదేంటో ఇది అసలు ఈ దేశంలో ఆంధ్ర రాష్ట్రంలోనే ఇప్పుడే జనసేన పార్టీని ఈ పని చేసినట్టుగా వాళ్ళ వింత ధోరణి, నోరుంది కదా, మనకు మీడియా ఉంది కదా, అధికారం ఉంది కదా, ఏమైనా మాట్లాడొచ్చు, ఎట్లయినా మాట్లాడొచ్చు, మాకు చెల్లుబాటు అవుతుంది అనే ఒక ధోరణి తప్పితే ఈ వైఎస్ఆర్ పార్టీ అనే పార్టీకి మేము అడుగుతున్నాం, నిజంగా రాజకీయం తెలుసా మీకు? అసలు ప్రజాస్వామ్య విలువలు తెలుసా మీకు? రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత రాజకీయ పార్టీ ఏ రకంగా ఉండాలో తెలుసా మీకు? అవేం అవసరం లేదు మనకి. ఏదో రకంగా పది సంవత్సరాలు ప్రజ ప్రజలను మభ్యపెట్టాము, సీట్లు తెచ్చుకున్నాము, అధికారంలోకి వచ్చాం. ఇవాళ మనం ఇష్టానుసారంగా చేస్తున్నాము. ఈ ఇష్టానుసారంగా చేసేది కంటిన్యూ కావాలి, ఇది వాళ్ళ ఆశ. అది ఎక్కడ పోతుందో, అది పోతే మేము చేసినటువంటి తప్పులన్నీ ఎక్కడ బయటకు వస్తాయో, బయటకు వస్తాయో కదా, బయటకు వస్తే తీరుతాయి. ఈ తప్పులన్నీ తీసుకుని మళ్ళా మా మీద మమ్మల్ని ఈ ప్రజలందరూ కూడా ఏ రకంగా ఇబ్బంది పెడతారో అనే ఒక భయం తప్పితే ఎక్కడా కూడా ప్రజాస్వామ్యంగా మాట్లాడతలేదు. పొత్తు పెట్టుకున్న తర్వాత ఏ పార్టీ ఎన్ని సీట్లు నీకేం సంబంధం, నువ్వెవడు మాట్లాడటానికి? అది భాగస్వామ్యం ఉన్నటువంటి పార్టీ యొక్క ఇష్ట ఇష్టాలకు సంబంధించింది. అది నీకు చెప్పే మేము పొత్తు పెట్టుకోలేదు కదా, నీ కోరిక ప్రకారం పొత్తు పెట్టుకోలేదు కదా, నీ కోరిక ప్రకారం విడిపోవట్లేదు కదా, నీకు సంబంధించిన విషయం కాదు కదా అసలు ఇది. మీరు పెద్ద ఎత్తున మా మేనిఫెస్టోని మేము భగవద్గీత అనుకున్నదాన్ని తొంభై తొమ్మిది చేసామని చెప్తాం, ఇంకా నీకు భయం ఎందుకు? నీకు ఇంకా నీకు భయం పడాల్సిన అవసరం లేదు కదా. ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి పార్టీని మేము మీరు చేస్తున్నటువంటి చర్యలకి వ్యతిరేకించి మీరు రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారని ఒక ఆలోచనకు వచ్చిన తర్వాత మేము ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి, రాష్ట్రం బాగుండాలంటే ఒక మంచి ప్రభుత్వం ఏర్పడాలి అనే ఒక ఆలోచనతో ఇవాళ జనసేన పార్టీ నాయకుడు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఒక ఆలోచన చేసి ఒక పొత్తు పెట్టుకుని కొన్ని సీట్లు ప్రకటించుకున్నాం. మీరు ఎన్ని చోట్ల పోటీ చేయాలి, మేము ఎన్ని చోట్ల పోటీ చేయాలి అనేది అది మాకు సంబంధించిన విషయం కదా. ఇది పూర్తిగా మా ఇంట్లో గొడవ కదా. మా ఇంట్లో సంగతి మీకెందుకు? ఒక మంత్రి హోదాలో ఉన్నాను అనే విషయం కూడా మర్చిపోయి ఈ అంబటి రాంబాబు అనే వ్యక్తి తనకిచ్చిన టాస్క్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు బయటకు వస్తాడో ఆ రోజు మీరు చూస్తూ కూర్చోండి, ఆయన ఏం చేస్తున్నాడో మీరు ఆ సాయంత్రంకి వెళ్ళి మాట్లాడండి అని చెప్పేసి అతను ఒక అతను వదిలేరు రాష్ట్రం మీద. పాప మీద అంబ పవన్ కళ్యాణ్ గారు తిడుతున్నాడు కాబట్టి రోజు మరీ బాగాదు అని చెప్పేసి సగకాలం తర్వాత మంత్రి ఇచ్చాడు. ఈ మంత్రి ఇచ్చిన తర్వాత ఆ శాఖ ఏదో కూడా తెలియనటువంటి అంబటి రాంబాబు గారు జనసేన పార్టీ ఇట్లా ఉండాలి, జనసేన పార్టీ నాయకుడు ఈ రకంగా చేయాలి, జనసేన కార్యకర్తలు ఈ రకంగా ఉండాలి. నువ్వెవడు రా బాబు బాగా చెప్పారు. నీకు మాకు ఉన్నటువంటి సంబంధం ఏంటి రాంబాబు గారు?
నువ్వు నిజంగా మంత్రిగా ఉండి మంత్రిగా పనిచేస్తూ ఉంటే మేము కూడా గౌరవించేవాళ్ళమి, మా రాష్ట్ర మంత్రి వర్యులు అని చెప్పేసి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళం నీకు. దౌర్భాగ్యం ఏంటంటే అసలు నువ్వు ఎట్లా గెలిచావో నీకు తెలిసావు. నీకు సగకాలం తర్వాత మంత్రి ఎందుకు ఇచ్చాడో, నీకు మంత్రి ఇచ్చినటువంటి మీ జగన్మోహన్ రెడ్డి తెలియదు. నువ్వు ఏ శాఖకు మంత్రివో నీకు తెలియదు. అసలు ఆ శాఖ ఏదో తెలిస్తే కదా ఆ శాఖకు సంబంధించి అయినా మాట్లాడతాం కదా, ఆ శాఖకు సంబంధించి చేయటం. కానీ నీకు ఎంతసేపు ఉన్నా కానీ ఈ టైంలో ఆ సత్తెనపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి కొండల్ని ఎర్రమట్టిని ఏ రకంగా అమ్ముకోవాలి, ఆ కొండల్లో వచ్చే క్వార్ట్స్ ఖనిజం అంటే ఆ క్వార్ట్స్ ఖనిజాన్ని ఏ రకంగా అమ్ముకోవాలి, ఇది కదా నీకు తెలిసింది. ఇంతకు మించి నాకు ఒక శాఖ ఉంది, ఆ శాఖకు సంబంధించి చేద్దామని ఇంకింతకన్నా నీకేమైనా నేర్చింది నీకు? నీకు ఇచ్చిన సమయమే ఏమో కానీ అంతకుముందు పాపం ఎప్పుడు చెప్తుండేవాడు, అంతకుముందు డ్రాట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, వర్షాలే వర్షాలు, వర్షాలే వర్షాలు, అసలు డ్యాములు పాపం మేము గేట్లు ఎత్తినాక అల్లాడిపోతున్నామని. నీకు ఆ శాఖ ఇచ్చిన తర్వాత అది కూడా ఎండిపోయింది. ఏమంటూ నీకు ఇచ్చారో తీసుకొచ్చి వెంటనే అసలు వర్షాలు కూడా పోయినాయి, ఎక్కడ ఏ డ్యాములో కూడా నీళ్లు కూడా లేవు. దాని పర్యవసానమే ఈసారి నువ్వు ప్రాతినిధ్యం ఏడుస్తున్నటువంటి నీ నియోజకవర్గానికి కూడా నీళ్లు ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో నువ్వు ఏడ్చావు. నీళ్లు లేవు కాబట్టి పంటలు వేసుకోవద్దని చెప్పావు, అది నీకు ఇచ్చినటువంటి శాఖ. నువ్వు ఏమన్నా ఉంటే ప్రెస్ మీట్ పెట్టి నీ శాఖ గురించి మాట్లాడు.